ప్రభునందు ఆత్మీయులరా, గడిచినటువంటి మన ధ్యానములో న్యాయాధిపతుల గ్రంథంలో రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను యొక్క చరిత్ర తరువాత రెండు సంఘటనలను వివరించేటువంటి 5 అధ్యాయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మొదటి సంఘటన, ఇశ్రాయేలీయులు మరీ ముఖ్యంగా దాను గోత్రికులు విగ్రహారాధనను తమ మధ్య ప్రతిష్ఠించుకోవడం గురించి 17, 18 అధ్యాయాల్లో మనం చదువుతాం. రెండవ సంఘటన, బెన్యామీను గోత్రికులు వారు మదించి జరిగించినటువంటి నీచ కార్యాలకు మిగతా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కోపగించుకొని బెన్యామీను వారిని సమూల నాశనం చేసి ఆ గోత్రికులకు తమ కుమార్తెలను వివాహానికి ఇవ్వరాదు అని వారు నిబంధన చేసుకున్నారు. ఈ విషయాలు 19వ అధ్యాయము నుండి 21వ అధ్యాయము వరకు వ్రాయబడి ఉన్నాయి. ఈ దినమందు రూతు గ్రంథంలో రాయబడినటువంటి విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ రూతు గ్రంథము ఒక ఆసక్తికరమైనటువంటి కథనం. ఎందుకంటే ఇది ఒక మోయాబీయురాలైనటువంటి స్త్రీ జీవితంలో జరిగినటువంటి సంఘటనను వివరిస్తూ ఉంది. రూతు ఆమె యూదురాలు కాదండి, ఆమె అన్యురాలు. అంతకుముందు మనం చూసినట్లుగా లోతు కుమార్తెలు లోతుతో వ్యభిచరించుటను బట్టి మోయాబు అనబడినటువంటి ఒక కుమారుడు జన్మించాడు. ఆ మోయాబు నుండి వచ్చినటువంటి సంతానమే ఈ మోయాబీయులు. చాలామంది ఈరోజు బైబిల్ విమర్శించేటువంటి వారు ఇట్లాంటి భయంకరమైనటువంటి అపవిత్రతతో కూడినటువంటి విషయాలు రాయబడ్డాయి కాబట్టి ఇది పరిశుద్ధ గ్రంథము కాదు అని చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తూ ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్తగా గమనించినప్పుడు న్యూస్ పేపర్లో ఏదైనా ఒక న్యూస్ వచ్చిందనుకోండి, పలానా వ్యక్తి పలానా స్త్రీని అత్యాచారం చేశాడు, లేదా పలానా వ్యక్తి దొంగతనం చేశాడు, నరహత్య చేశాడు అని ఒక న్యూస్ వచ్చినప్పుడు అది న్యూస్ పేపర్ తప్పు కాదండి, చేసినటువంటి వ్యక్తి యొక్క తప్పిదము. బైబిల్లో అది భక్తులైనా భక్తులు కానివారైనా ఎవరైనా సరే వారు చేసినటువంటి తప్పులను పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఎందుకొరకంటే రాబోయేటువంటి తరము వారికి బుద్ధి కలగడానికి అవి వ్రాయబడినో అనే లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో మనుషులు తప్పు చేసినట్లుగా వ్రాయబడింది. మరి బైబిల్ను విమర్శించేటువంటి వాళ్ళ గ్రంథాల్లో అసలు దేవుళ్ళే తప్పులు చేసినట్లుగా వ్రాయబడింది కదా, మరి ఈ విషయానికి వారు ఏమంటారో? ప్రభునందు ఆత్మీయులరా, సందర్భాన్ని బట్టి ఈ విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను.
కనుక లోతు కుమార్తెలో లోతుతో వ్యభిచరించటం వలన మోయాబు అనబడినటువంటి ఒక కుమారుడు జన్మించాడు. ఆ మోయాబు నుండే ఈ మోయాబీయుల జాతి అనేది వచ్చింది. అయితే ఈ మోయాబీల్లో నుండే రూతు అనబడినటువంటి ఒక యవన స్త్రీ కూడా వచ్చినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆమె వంశావళి అంత మంచిది కాదు. అయినప్పటికీ ఆమె రాజు అయినటువంటి దావీదు యొక్క జేజమ్మగా పిలువబడుతూ ఉంది. అంత మాత్రమే కాదు, తద్వారా యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఈ రూతు చేర్చబడినట్లుగా లేఖన భాగములో నుండి మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, జారత్వము ద్వారా లేదా వావి వరసలైనటువంటి సంబంధాల ద్వారా పుట్టినటువంటి పిల్లల పట్ల కూడా దేవుని యొక్క ప్రేమను మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అంటే లోకంలో ఉన్నవారు వ్యభిచారానికి పుట్టినటువంటి పిల్లలను ఎలా చూస్తారు అంటే విలువ తక్కువ వారిగా చూస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వారిని కూడా ప్రేమించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మనలో కొంతమంది ఒకవేళ మంచి వంశావళిని కలిగి ఉండకపోవచ్చును, లేదా అగ్రకులంలో ఒకవేళ జన్మించి ఉండకపోవచ్చునేమో, లేదా ఇంకా గతములో వారు చెడ్డవారై జీవించి ఉండవచ్చునేమో. అయినప్పటికీ క్రీస్తు రక్తము చేత నీవు కడగబడినట్లయితే, లేదా క్రీస్తు దగ్గరకు నీవు రాగలిగినట్లయితే, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎన్నడూ కూడా తృణీకరించడు, అటి వారిని ఆయన పరిశుద్ధపరుస్తాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ గ్రంథము నుండి మనం పొందాల్సినటువంటి ప్రోత్సాహము ఇదే. ద్వితీయోపదేశ కాండములో 23వ అధ్యాయము 3వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది: అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజములో చేరకూడదు, వారిలో 10వ తరము వారైనను ఎన్నడను యెహోవా సమాజములో చేరకూడదు అనే ఆజ్ఞ దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చి ఉన్నాడు. కానీ రూతు విషయంలో మనం గమనించినప్పుడు దేవుడు ఆ ఆజ్ఞను ఆయన దాటవేశాడండి. ఎందుకొరకంటే దేవుడు ఆమె హృదయాన్ని చూశాడు. అంత మాత్రమే కాదు, ఆయన కొరకు యథార్థముగా వెదకనని దేవుడు చూచి తన ఆజ్ఞను ఆయన దాటవేశాడు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరి మోయాబీయులలో దాదాపుగా 10వ తరం వారైనా సరే యెహోవా సమాజంలో చేరకూడదు అని ఆజ్ఞాపించిన దేవుడే ఎందుకొరకు ఆయన ఆ ఆజ్ఞను దాటవేశాడు అంటే, ఈ రూతు యథార్థ హృదయముతో దేవునిని వెదికింది కాబట్టి ఆమె విషయములో దేవుడు కనికరించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇంకంత మాత్రమే కాదండి, రూతు మునిమనవడైనటువంటి దావీదు దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తి అయ్యాడు. ఈ మోయాబీయురాలైనటువంటి స్త్రీ యొక్క నాలుగవ తరమైనటువంటి సొలొమోను ప్రభు యొక్క దేవాలయమును నిర్మించాడు. అసలు ఆలయములోనికే ప్రవేశములైనటువంటి మోయాబీయుల సంతతి వాడైనటువంటి సొలొమోను ఏకంగా ఆలయాన్ని నిర్మించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ఆత్మీయులరా, ఇక రూతు చేసుకున్నటువంటి ఆ ఎంపికను గురించి మనం చదువుకుంటే రూతు యొక్క వివాహము ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటనగా మనకు కనబడుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజల్లో కరువు రాగా ఎలీమెలెకు అతని భార్య అయినటువంటి నయోమిని తర్వాత తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమునకు ఆయన వెళ్ళినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆ కుమారులు పెద్దవారై దేవుని యొక్క ఆజ్ఞలను వారు ధిక్కరిస్తూ మోయాబీయురాలను వారు వివాహం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత ఎలీమెలెకు అతని ఇద్దరు కుమారులు కూడా మరణించడం జరిగింది. అయితే నయోమి రూతు ఓర్పాలతో, అంటే తన ఇద్దరు కోడలతో ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. మీరు మీ దేశానికి తిరిగి వెళ్ళి వివాహము చేసుకొని సంతోషముగా ఉండమని 1వ అధ్యాయము 8వ వచనములో తన కోడలతో అత్త మాట్లాడుతూ ఉంది. ఈ మాట విన్నప్పుడు రూతు ఓర్పాలు ఇరువురు కూడా వారు ఎలుగెత్తి ఏడ్చారండి. 9వ వచనం 14వ వచనములో మొదటి అధ్యాయములో ఈ విషయాలు రాయబడ్డాయి. అయితే ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొని, అమ్మా నేను తిరిగి వెళ్ళి మరొక భర్తను వెతుక్కోవాలి, నా జీవితాన్ని నేను చూసుకోవాలి అని చెప్పింది. కానీ రూతు మాత్రము నయోమిని ఆమె హత్తుకుని ఉన్నది. నయోమి నుండి ఆమె నిజమైనటువంటి దేవుని గురించి కొంత నేర్చుకుందండి. ఆమె ఒక భర్తను పొందాలి అనుకోవడం కంటే కూడా ఈ దేవునిని ఆరాధించి సేవించాలి అనేటువంటి నిర్ణయాన్ని రూతు తీసుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఓర్పా మాత్రము ఒక భర్తను ఆమె కోరుకుందండి. ఈ రెండు నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ మార్గములో ఓర్పా తప్పు మార్గాన్ని ఆమె ఎంచుకున్నది. కానీ రూతు మాత్రము సరైనటువంటి మార్గాన్ని ఎంచుకుంది. కాబట్టి యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఆమె చేర్చబడింది. కానీ ఓర్పా మాత్రము ఆ తర్వాత ఏమైపోయిందో కూడా మనకు తెలియదు. చరిత్రలో పుట్టగతులు లేకుండా వెళ్ళిపోయిందండి. ఆమె ఒకవేళ ఈ రోజున ఎక్కడ ఉన్నా సరే, అంటే పరలోకంలో ఉందా ఎక్కడుందో మనకు తెలియదు, కానీ ఆమె ఎక్కడ ఉన్నప్పటికీ నిస్సందేహంగా మనం చెప్పవచ్చును, ఆమె ఇప్పటికీ కూడా పశ్చాత్తాపడుతూనే ఉంటుంది. ఆ రోజు నేను తీసుకున్న తప్పుడు నిర్ణయము, అయ్యో చరిత్రలో నేను పుట్టగతులు లేకుండా పోయానే అని ఇప్పటికీ కూడా ఆమె పశ్చాత్తాపడుతూనే ఉంటుంది. మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో రెండు నిర్ణయాలు మన ఎదురుగుండా ఉన్నప్పుడు ఒక్కోసారి మంచి నిర్ణయాన్ని మనం తీసుకుంటాము, కొన్ని సందర్భాల్లో తప్పుడు మార్గాన్ని మనము ఎంచుకుంటూ ఉంటాం.
ప్రభునందు ఆత్మీయులరా, ఆ రోజు రూతు సరైనటువంటి నిర్ణయం తీసుకుందండి. బైబిల్ మనందరికీ బాగా పరిచయమైన వాక్యం. రూతు పలికినటువంటి మాటలు, నా వెంబడి రావద్దనియో నన్ను విడిచిపెట్టమనియో నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళే చోటికి నేను వస్తాను, నీవు నివసించు చోటనే నేను కూడా నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని రూతు తన అత్తతో పలికినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఆ రోజు ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకుంది. ఆ తర్వాత క్రీస్తు యొక్క వంశావళిలో ఆమె చేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, రూతు పట్టుదలతో ఉన్నదని నయోమి చూచినప్పుడు ఆ నయోమితో పాటు రూతును ఇజ్రాయేలు దేశానికి తీసుకుని రావడానికి ఆమె ఒప్పుకున్నట్లుగా 1వ అధ్యాయము 18వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక ఆ తర్వాత వారిరువురు కూడా కలిసి బెత్లెహేమునకు వచ్చినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే నయోమి పలికినటువంటి మాట, నేను సమృద్ధి కలదాననే వెళ్ళితిని గాని యెహోవా నన్ను రిక్తురాలునిగా తిరిగి రాజేసెను అని నయోమి దేవుని మీద ఫిర్యాదు చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కానీ జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఆమె అత్త అయినటువంటి నయోమి అవివేకంతో దేవుని మీద ఫిర్యాదు చేసినప్పటికీ రూతు మాత్రము దేవుని మీద ఆమె ఫిర్యాదును చేయలేదు. ఆమె నిజమైనటువంటి దేవునిని కనుగొన్నందుకు దేవునికి కృతజ్ఞతను కలిగి ఉన్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ అన్యురాలైనటువంటి రూతు ఫిర్యాదులు చేయకుండా సేవ చేసేటువంటి దీన మనస్సు కలిగి ఉన్నది అని దేవుడు చూచాడు. అనేక సందర్భాల్లో మనం గమనించినప్పుడు అన్య కుటుంబాల నుండి క్రీస్తు యొద్దకు వచ్చిన వారు విశ్వాసుల కుటుంబాల్లో పుట్టిన విశ్వాసుల కంటే కూడా చాలా మెరుగుగా ఉంటారండి. అన్య దేశము నుండి వచ్చినటువంటి ఈ రూతు మనందరికీ ఒక సవాలుగా ఉంది. తమ అత్తల పట్ల లోకస్తులైనటువంటి కోడళ్ళు కలిగి ఉండేటువంటి ఆ వైఖరిని ఆమె ఎంత మాత్రము కూడా కలిగి ఉండలేదు. ఆమె తన అత్తను ప్రేమించి ఆమెను చాలా బాగా చూసుకుంది. అందుకని దేవుడు ఆమెకు ప్రతిఫలాన్ని ఇచ్చాడు అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మిగతా విషయాలు వచ్చే ధ్యానంలో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.